హాస్పిటల్కి ఏం ఏం ఇబ్బంది ఉంది?
సార్, ఆరేండ్ల నుంచి డయాలసిస్ జరుగుతుంది సార్. ఆరేండ్ల నుంచి అన్నం తినటం లేదు, నిద్ర లేదు, చాలా ప్రాబ్లంతో బాధపడుతుంది సార్. ఇక్కడ వచ్చి కిడ్నీ వేసినాక బాగా ఆరోగ్యంగా ఉన్నాడు సార్. ఆరోగ్యంగా తినడం కానీ నిద్రపోవడం కానీ ఇప్పటి నుంచి బాగా అంతా మంచి జరిగింది సార్. ఇక్కడ వచ్చి కిడ్నీ మార్పిడి అయినాక మేము చాలా బాధపడుతుంటే సార్ కిడ్నీ ప్రాబ్లంతో ఉన్నందుకు.
అంటే కిడ్నీ ఎవరు ఇచ్చారు?
కిడ్నీ బయట నుంచి అక్కడ నుంచి మెడికవర్ నుంచి వచ్చింది సార్.
ఆ, ఇప్పుడు బాగున్నాడా మీ అబ్బాయి?
బాగున్నాడు సార్ ఇప్పుడు బాగా. గిరిజ సార్.
మీ పేరు?
నా పేరు లక్ష్మీదేవి సార్, కరివేముల.
ఏ ఊరు?
డాక్టర్లకి thanks చెప్పాలి సార్ ఇక్కడ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పు.
సార్, ముందుగా డాక్టర్లకి ఇక్కడ thanks చెప్పాలి సార్. అసలు వాళ్ళు చేసిన కృషే నేను ఇప్పుడు కిడ్నీ వేయించుకొని బాగున్నాను. అసలు ముందు చాలా ఇబ్బంది పడేవాడిని అసలు. కానీ సార్లు ప్రతి క్షణం అసలు ఈ ట్యాబ్లెట్ ఈ టయానికి మింగాల, ఈ ట్యాబ్లెట్ ఈ టయానికి మింగాల అని చెప్తుండ్రు సార్. వాళ్ళ కృషి నాకు ఇప్పుడు ఈ కిడ్నీ పడి బాగా బంగారు లెక్క అయినాను సార్. ఓకే సార్, ముందు డా డాక్టర్లకి నా thanks sir, ధన్యవాదములు.